పాకిస్తాన్ ఆఫ్ఘనిస్తాన్ మధ్య జరిగినటువంటి ఘర్షణలో అనేక మంది చనిపోయారు. ఎక్కువగా అయితే పాకిస్తాన్ సైనికులు చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో నలభై ఎనిమిది గంటలు కాల్పుల విరమణ జరిగింది. ఆ నలభై ఎనిమిది గంటలు అవగానే పాకిస్తాన్ ఉద్దేశపూర్వకంగానే క్రికెటర్ల మీద దాడి చేసింది. వైమానిక దాడి చేసి అక్కడ ముగ్గురు క్రికెటర్లను చంపేసింది. తర్వాత మరో పది మంది చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఆఫ్ఘనిస్తాన్ కూడా దాడి చేయడం జరిగింది. గొరిల్లా పద్ధతిలో దాడి చేసింది. అయితే ఇప్పుడు అన్ని ముస్లిం కంట్రీలు దీని మీద దృష్టి పెట్టి దోహా వేదికగా ఖతర్, తుర్కీ అని ముందు పెట్టి మధ్యవర్తిత్వంగా వహించమని చెప్పి మిగతా అన్ని దేశాలు కూడా ఫోన్లు చేసి ఇరు దేశాలకి నచ్చజెప్పి శాంతి ఒప్పందానికి అయితే ఒప్పించాయి. ఇటు పాకిస్తాన్ విదేశాంగ మంత్రి, అటు ఆఫ్ఘనిస్తాన్ విదేశాంగ మంత్రి మాట్లాడుకుని ఒప్పందం అయితే చేశారు. కానీ ఆ ఒప్పందం జరగడానికి ముందు మాటల యుద్ధం జరిగింది. ఆ తర్వాత కాల్పుల విరమణ ఒప్పందం జరిగింది. ఇన్ని రోజులు అన్ని రోజులు అని ఏం లేదు. ప్రస్తుతానికైతే శాశ్వత ఒప్పందం జరిగింది అంటున్నారు. కానీ ఒప్పందం జరిగింది, కాల్పుల విరమణ ఒప్పందం మాత్రమే జరిగింది. ఈ శాశ్వత కాల్పుల విరమణ ఒప్పందానికి రెండు దేశాలు కూడా మరికొన్ని చర్చలు జరపాలని ఇప్పటికే చెప్పడం జరిగింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడేమొచ్చేసి ఆఫ్ఘనిస్తాన్కి చెందిన అంతర్గత వ్యవహారాల మంత్రి మహమ్మద్ నబీ ఒమర్ అయితే తీవ్ర హెచ్చరికలు జారీ చేశాడు పాకిస్తాన్కి. ఇంకొకసారి మా మీద గనక ఆంక్షలు సడలించి దాడులు చేస్తే పాకిస్తాన్ని భారత సరిహద్దు వరకు ఉరికించి ఉరికించి పరిగెట్టించి కొట్టిస్తామంటూ ఈరోజు వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. ఇప్పుడు పాకిస్తాన్ నుంచి ఎటువంటి కౌంటర్ రాలేదు. కానీ ఇప్పుడు భారత సరిహద్దు వరకు పరిగెట్టించి కొడితే అక్కడి నుంచి భారతదేశం చూసుకుంటుంది అన్న విధంగా అయితే మాట్లాడడం జరిగింది ఆయన. పైగా ఇప్పుడు ప్రతిసారి ఆఫ్ఘనిస్తాన్ భారత్ను తీసుకొస్తుంది. ఎందుకంటే పాకిస్తాన్కి భారత్ అంటే మంట కాబట్టి ఆ విధంగా మంట ఎక్కించే విధంగా ఆఫ్ఘనిస్తాన్ మంత్రులు అయితే ఈ విధంగా వ్యాఖ్యలు చేస్తున్నారు. ఆ విధంగానే పాకిస్తాన్ కూడా మంట ఎక్కిపోతుంది.